సమయం చాలా తక్కువ ఉంది, కానీ చెయ్యాల్సిన కార్యాలు చాలా ఉన్నాయి. అందుకే మనం లక్ష్మణుడు ఇంకా శూర్పణఖల ఘట్టం చేద్దాం. రండి.
రామకృష్ణ పండితులు గారు, మనం మహారాజుల వారిని జాగ్రత్తగా చూడాలి. చుట్టుపక్కల జనంని సంఘటనల మీద ఎక్కువ దృష్టి పెట్టి తీరాలి.
అలాగే మంత్రి గారు.
లక్ష్మణ!
నిర్దేశక మహాశయ గారు, అది అచ్యుద్దేవులు ఇంతవరకు ఇక్కడికి రాలేదు. వారు వచ్చేంత వరకు మేము లక్ష్మణులం అయిపోతాం. సౌదామినీదేవి మమ్మల్ని ఆకట్టుకుంటారు.
గురుగారు వాసన చూస్తున్నారు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటా?
చెయ్యి ముందుకు చాపండి గురువుగారు.
వద్దు.
వారు వచ్చేశారు, మా లక్ష్మణులు.
గురుగారు, మిమ్మల్ని చూసి సౌదామిని దేవి గారు ఇంత సంతోషంగా ఎగిరిగెంతడం ఎప్పుడు చూడలేదు.
ఇక లక్ష్మణుడు శూర్పణఖల ఘట్టం మొదలు పెట్టండి.
మొదటి చూపులోనే మేము తమరిని చూసి ఆకర్షితులమయ్యాం. ఈ బలశాలి శరీరం, మనోహరమైన చిరునవ్వు చూడగానే మేము నిశ్చయించేసుకున్నాం తమరే మా జీవిత భాగస్వామి అవ్వాలని.
దేవి, ఇది అసంభవం. మేము వివాహితులం. పైగా నా భార్య ఊర్మిళ పట్ల పూర్తి సమర్పితులై ఉన్నాము. ఇది అసంభవం.
మేము వస్తాం.
అయ్యో గురుగారు, ఇది అభినయమే. ఓపిగ్గా ఉండండి. కనిపించడం లేదా? రాసలీల జరుగుతుంది.
రాసలీల కాదు మూర్ఖుడా, రామలీల.
అదే అదే.
కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
దేవి, పరాయి స్త్రీ స్పర్శ కూడా మాకు పాపంతో సమానం.
చాలా మంచి మాట చెప్పారు లక్ష్మణుడు గారు.
కానీ ఇప్పుడు తమరే మాకు సర్వస్వం, మా జీవం. మేం కలలు కనేది తమరి కోసమే. మేము సంపూర్ణంగా మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. ఇక ఈ రోజు నుంచి మేము కేవలం మేం కేవలం తమరి కోసం మాత్రమే నృత్యం చేస్తాం.
శూర్పణఖ నృత్యం చేసేవారు కాదు.
ఎందుకు? అయినా తమకెలా తెలుసు? తమరు శూర్పణఖకి అంగరక్షకులా ఏమిటి?
అయ్యో, శూర్పణఖ ఒక రాక్షసి. చూడండి సౌదామిని, తమరు పాత్రకి అనుగుణంగా ఉండండి, అంతే.
అడ్డు చెప్పకు, చెయ్యి ముందుకు చెప్పు. సౌదామిని, అతి ఉత్తమం, అభినందనీయం. నువ్వు నీ అభినయంతో శూర్పణఖకి ఒక కొత్త రూపాన్ని అందించావు. ఇంతే, ఇలానే అభ్యాసం చేస్తూ ఉండు. రా.
వీరపురుషుడా, తమరిని మా సౌందర్యం మెప్పించలేదా?
దేవి, తమరి రూపం బ్రహ్మచారుల తపస్సుకి భంగం కలిగించవచ్చు. శిలలు కూడా తమరిని చూసి మంత్రముగ్ధులై మాట్లాడుకోవడం మొదలుపెట్టొచ్చు. కాని దేవి, మనం ఒకటి కాలేము.
ఆహాహాహాహా, భళ భళ భళ, అద్భుతం! మీ ఇద్దరి అభినయం నిరుపమానమైనది. భళ. ఇక సీతమ్మ తల్లి హనుమంతుడి మధ్య ఘట్టాన్ని అభ్యసం చేద్దాం.
అలాగే గురుగారు, నేను నా గద తీసుకుని వస్తాను.
ఆ వెళ్ళండి. ఆ మహారాణి గారిని కూడా పిలుచుకురండి.
చెక్కతో కాదు, అసలు కత్తితో జరుగుతుంది రామలీలలో మహారాజు మీద దాడి.
ప్రారంభించండి.
మహారాణి గారు, భయపడండి భయపడండి.
ఏంటి భయపడండి భయపడండి అంటున్నారు? రావటానికి ఇంత సమయం పడుతుందా? మేమెప్పటినుంచో తమరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కదా.
తమరు నన్ను చూసి భయపడాలి. తమకి నేను ఎవరో తెలీదు.
అవునండి, అవును అవును అవును.
మాకు బాగా తెలుసు. మేము హనుమంతుడితో కాదు రామకృష్ణుడితో మాట్లాడుతున్నాం. మేము మహారాణులం. మేమెంతసేపు వేచుండాలి?
బెత్తంతో ఇతడికి పడతాయి, బెత్తంతో. కానివ్వు, మళ్ళీ మొదలుపెట్టు.
గురువుగారు చూడండి, ఇతగాడు హనుమంతుడి అద్భుత చరిత్రని అభినయం చెయ్యడానికి యోగ్యుడు కాడు. ఇతగాడికి ఆ వానరుడి పాత్ర అయితేనే సరిపోతుంది. సరేనండి, సరే.
ప్రారంభించు సరిగ్గా.
తమరెవరు? ఈ వనంలోకి ఎలా వచ్చారు?
నేను శ్రీరామచంద్ర భగవానుడి దూతని, వారి సందేశం తీసుకువచ్చాను.
శ్రీరాములా?
కానీ మేము మిమ్మల్ని ఎలా నమ్మగలం?
నా కళ్ళల్లోకి చూడండి మాత, తమరికి కేవలం శ్రీరాముడు శ్రీరాముడు శ్రీరాముడే కనిపిస్తారు. శ్రీరాముడు నా అను అణువునా ఉంటారు. అద్భుత వ్యక్తిత్వానికే ప్రభువు, మర్యాద పురుషోత్తములు, ధర్మజ్ఞాని శ్రీ రామచంద్రునికి మేము భక్తులం.
కానీ మాకు ఇంకా అనుమానంగానే ఉంది. ఒకవేళ తమరు చెప్పేది నిజమైతే, తమరే మా ప్రభు శ్రీరామచంద్రుని దూత అయ్యుంటే మాకందుకు రుజువు చూపించండి,
తప్పకుండా మాత, రుజువు రూపంగా నేను శ్రీరామచంద్ర ప్రభువులు వారి అంగుళీకము తీసుకువచ్చాము.
చూపించండి.
తప్పకుండా. ఇదిగోండి. తమరు తమరిక్కడికి ఎలా వచ్చారు?
మూర్ఖుడా, మేమిక్కడ రామలీల చేస్తున్నాం, కానీ నీకు ఈ మాత్రం కూడా తెలీదా? మమ్మల్ని ఇక్కడికి దుష్టరావణుడు తీసుకొచ్చేశాడు.
కానీ దుష్టరావణుడు సీతమ్మ తల్లిని కదా తీసుకొచ్చింది.
మరి మేము తమరికి తాటకిలా కనిపిస్తున్నామా? మేమే సీతమ్మ తల్లి.
లేదు లేదు. కానీ సీతమ్మ తల్లిగా మహారాణి చిన్నాదేవి గారు ఉన్నారు కదా.
మేము కూడా సీతమ్మ తల్లి. మేమిద్దరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. సీతమ్మ తల్లి పాత్రని మేమిద్దరం సగం సగం పోషిస్తాము.
కానీ చిన్న మహారాణి గారు, అలాగే అలాగే, నేను కేవలం ఒకటే చెప్తున్నాను, సగం సగం పాత్ర చేయకండి. అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకు, ప్రేక్షకులకి కూడా.
కొంచెం సేపు ఇబ్బందిగానే ఉంటుంది,
అలాగా? మరి కొంచెం సేపటి తర్వాత ఏమవుతుంది?
అలవాటైపోతుంది. రామకృష్ణ పండితులు గారు కానివ్వండి, మొదలు పెడదాం.
అలాగేనండి.
అయితే చెప్పండి రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ కాదు, హనుమంతుడు. హనుమంతుడు.
ఆ చెప్పండి హనుమాన్, తమరి వద్ద ఏ సాక్ష్యం ఉంది తమరు మా ప్రభువు దూత అని?
నేను శ్రీరామచంద్ర భగవానుడి అంగుళీకము తీసుకువచ్చాను.
అంగుళికమా? రామకృష్ణ అంగుళికం, అంగుళికం, అంగుళికం.
మహారాణి గారు, తర్వా తర్వాత వాక్యం చెప్పండి.
రామకృష్ణ పండితులు గారు మమ్మల్ని అభినయం చేయనివ్వండి. అంగుళికం, మా స్వామి వారి అంగుళికం.
తమకి ఇప్పటికైనా నమ్మకం కలిగిందా మాత, నేను శ్రీరామచంద్ర భగవానుడి దూతనని?
ఆ రామకృష్ణ, మాకు నమ్మకం కలిగింది. ఇక తమరు మహారాణి చిన్నాదేవికి కూడా నమ్మకం కలిగించండి, ఈ అంగుళికం మా ప్రభువు శ్రీరాములదేనని.
ఈ ఘట్టం ఇక్కడితో ముగిసిపోతుంది. అత్యుత్తమం, అత్యుత్తమం. ఇక మనం రావణుడు విభీషణుల ఘట్టం చేద్దాం. రండి.
ధనిమణిని కూడా పిలవండి.
ధని మొదలుపెట్టు, ధని మొదలుపెట్టు.
రావణ మహారాజులు దశకంఠులకి జై.
ఓరి మూర్ఖుడా, ఈ ఘట్టంలో రావణ మహారాజుని పొగడకూడదు, దూషించాలి.
ఓహో,
అదే కదా, ఇటువంటి అవకాశం మళ్ళీ దక్కదు. మీ ఇద్దరు మనసులో ఏమున్నా సరే అన్నీ అనేయండి. మీ ఆక్రోశాన్ని మాటలుగా మార్చే ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ దక్కదు.
మా దగ్గర వాక్యాలున్నాయి, కేవలం అవి చెప్పడమే కదా చెయ్యాలి.
అదే కదా, నటుడంటే తమకిచ్చిన వాక్యాలని చెప్పేవాడు కాదుదని మహాశయ. మంచి నటుడు తన వాక్యాలని స్వయంగా రచించుకుంటాడు.
దాని అర్థం
అర్థం మీరు ఒకటే అనుకోండి, గురువుగారు రావణుడు
అనుకోవాల్సిందేముంది, ఆయన రావణుడే కదా.
అదే కదా, అందుకే రావణ గురువు గారి గురించి మీ ఇద్దరి అభిప్రాయం ఏమిటో అది చెప్తూనే ఉండండి. ఇక అవే నాటక వాక్యాలు అయిపోతాయి, మిమ్మల్ని ఎవరు ఏమీ అనరు కూడా. ఇప్పుడు చెప్పండి, ఇటువంటి అవకాశం మళ్ళీ ఎక్కడైనా దొరుకుతుందా?
మేమే లంకేశ్వరులం, మహారావణులం, మహాప్రతాపవంతులం, మహాబల శాలి, అతి అభిలాష గల మహారావణుణ్ణి.
తమరేం ప్రతాపవంతులు, తమరు పేదవాళ్ళని కూడా దోచుకుంటారు. తమ పదవిని ఆసరాగా చేసుకొని నిర్దోషులని తమరు శిక్షిస్తుంటారు. తమరు పెద్ద మోసగాళ్ళు, పెద్ద మోసగాళ్ళు.
తమని తాము చాలా గొప్ప జ్ఞాని అని చెప్తుంటారు. దేశానికి, భారత రాజ్యానికి చూపిస్తుంటారు. వేదాలు పురాణాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్పుకుంటారు. కానీ దొంగచాటుగా వివాహం అయ్యుండి కూడా పరాయి స్త్రీలని కుదృష్టితో చూస్తారు. కనీసం కొంచెమైనా సిగ్గుండాలి, సిగ్గుండాలి.
నోరు ముయ్యండి. మీరు మర్చిపోతున్నారు, మాకంటే బలవంతులు ఈ విశ్వంలో ఇంకెవరూ లేరు.
తమరు అసలు ఏం బలవంతులు? ఈ రాజ్యంలోకి వచ్చిన దగ్గర నుంచి తమరి లంక నాశనం అయిపోయింది. తమరు లంకని కాల్చి పారేస్తున్నారు.
మహావీరులు కాదు వీరు, మహామోసగాళ్ళు. ఈ రాజ్యం మొత్తాన్ని, అంటే ఈ ప్రపంచం మొత్తాన్ని దోచుకుని తనకి, అంటే ఈ లంకని బంగారు లంకని చేయాలనుకుంటున్నాడు ఇతను.
మారిపోండి, ఇంకా సమయం మించిపోలేదు, ఇప్పటికైనా మారిపోండి, లేకపోతే శ్రీరాముని చేతిలో తమరు సంహరించబడతారు.
ముయ్యండి, ముయ్యండిరా మూర్ఖులారా, మీ నోటిని కొంచెం అదుపులో పెట్టుకోండి. మీ సంగతి మేము తర్వాత చెప్తాం. ఇప్పుడు నాటక పుస్తకంలో ఏవైతే వాక్యాలున్నాయో అవే చెప్పండి.
అంతా సవ్యంగానే జరుగుతోంది, సవ్యంగానే జరుగుతోంది. చాలా వాస్తవికంగా అనిపిస్తోంది.
అలాగే బెత్తంతో కొట్టే నిర్దేశక ప్రభు.
చాలు, అయిందా? నవ్వావా? నిర్దోషుల మీద అత్యాచారాలు చేసే మహాపాపి,
మమ్మల్ని ఆకలితో మార్చి పంచభక్ష పరమాణాలు తినే దుర్మార్గుడా.
మా ఎదురుగానే ప్రపంచం మొత్తాన్ని దోచుకునే దుష్టుడా.
చాలు, ఇక ఆపండి మీ ప్రలోభాలు.
ఎందుకు ఆపాలి గురువు గారు? ప్రశంసించడానికి ఇంకా చాలా మిగిలి ఉన్నాయి. చెప్పమంటారా? చెప్పమంటారా?
సూటిగా చెప్పండి, అసలు మీకేం కావాలి?
మిమ్మల్ని ఒకటే వేడుకుంటున్నాము, సీతమ్మ తల్లిని గౌరవ సత్కారాలతో శ్రీరామచంద్రుని దగ్గరికి పంపించేయండి. తమరి పాపాల కడవ నిండిపోయింది. తమరు గనక ఇప్పటికీ తెలుసుకోకపోతే అప్పుడు తమరి మృత్యువు నిశ్చయమే.
ఇప్పటికైనా మారు బ్రాహ్మణ శ్రేష్ఠుడైన రావణ.
అయ్యో, ముందు నుంచి ఇలానే సంబోధించొచ్చు కదా. ముందెందుకు ఇంత అవమానించారు? మేం ముందే సీతమ్మ తల్లిని విడిచిపెట్టేవాళ్ళం కదా. వెళ్ళండి, సీతమ్మ తల్లిని వదిలేశాం, సీతమ్మ తల్లిని వదిలేశాం, వదిలేశాను.
అడ్డు చెప్పకు. చెయ్యి ముందుకు చాపు, చెయ్యి ముందుకు చాపు. ఏంటి నువ్వు ఏ వాక్యాలు చెబుతున్నావు? రావణుడు సీతమ్మని విడిచిపెడితే అప్పుడు రామాయణం ఏమైపోతుంది?
వాళ్ళు మమ్మల్ని అవమానిస్తున్నారు.
అవమానిస్తున్నారు అని రామాయణాన్ని మార్చేస్తావా? వెళ్ళు, వెళ్ళి నీ వాక్యాలను జాగ్రత్తగా కంఠస్థం చెయ్యి.
మహారాజా జాగ్రత్త, వెనక నుంచి దాడి జరుగుతుంది.
ధనిమణి, మహారాజుకి ఖడ్గం ఇవ్వండి. అచ్యుత్, ఆగండి, మేమొస్తున్నాం.
అయ్యో అయ్యో ఆచార్య,
మహారాజా,
మేము తమరితో చెప్పాం జాగ్రత్తగా ఉండండి అని. తమరి అజాగ్రత్తకి పరిణామాన్ని ఈరోజు తమరే అనుభవించాలి. ఈరోజు తమరు తప్పించుకోలేరు.
మహారాణి గారు పదండి, నేను మిమ్మల్ని సురక్షితంగా తీసుకువెళ్తాను.
మహారాజా,
ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి తల పగిలింది?
అచ్యుత దేవునిది.
అచ్యుతా, అచ్యుతా, అచ్యుతా! రాజవైద్యుల్ని పిలిపించండి, వెంటనే చికిత్స చేయించాలి. అప్పాజీ, నీళ్లు తీసుకురండి.
మహారాజా, తమరు తమరు వీరి గురించి ఎందుకు దిగులు పడుతున్నారు? వీరు మిమ్మల్ని హతమార్చాలని చూశారు.
లేదు, వీరు మా శత్రువులు కాదు. ఇది కేవలం ఒక ఆట.
ఆట?
అవును, ఆటే. జాగ్రత్తగా ఉండటానికి ఒక అభ్యాసం. చిన్ననాటి నుంచి మేము అచ్యుతునితో చెప్తూ వచ్చాము, వారి మాపై దాడి చేయొచ్చని, ఆక్రమణ చేయొచ్చని. ఎందుకంటే మేమెప్పుడూ జాగ్రత్తగా ఉండాలని. ఇది కేవలం ఆటలో భాగమే.
కానీ ఈరోజు ఈ ఆట మాకు చాలా సమస్య అయిపోయింది అన్నగారు. తమరు ఎప్పుడూ మా మీద గెలుస్తూనే వచ్చారు. కానీ ఈరోజు మేము పూర్తి పథకం వేసి ఉంచాము, ఈరోజు మేము మిమ్మల్ని ఓడించాలి అని. కానీ మేము ఈరోజు కూడా సఫలం అవ్వలేదు. కానీ ఈ దేవిగారు మమ్మల్ని పరలోకానికి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు.
లేదు మహారాజా, ఇందులో శారద గారి తప్పు ఏమీ లేదు. వారు కేవలం తమ ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించారంతే.
మాకు తెలుసు, వారి తప్పు ఏమీ లేదు.
ఈనాటి పథకం మొత్తం ఈ దేవి వల్ల నీరుగారిపోయింది. ఇంకా ఆ దురద కలిగించే పళ్ళు రసాయనం కలిపినవి. ఆ పథకాన్ని రామకృష్ణ పండితులు గారు నాశనం చేశారు.
దురద కలిగించే రసాయనమా? అంటే తమరా రసాయనం?
కానీ దురద కలిగించే రసాయనంతో జాగ్రత్తగా ఉండడానికి ఏమిటి సంబంధం?
సంబంధం ఉంది ఉంది. ఆ దురద రసాయనం కలిపిన పళ్ళు అన్నగారు తిని ఉంటే వీరి ధ్యాస మళ్ళీ ఉండేది. వీరు శారీరకంగా బలహీనులవుతారు. అప్పుడు వీరి మీద దాడి చేయడం ఇంకా సులభమవుతుంది. కానీ మేము అన్నగారికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. అన్నగారు, దాడి కేవలం అస్త్రశస్త్రాలతోనే జరగదు. దాడి ఇంకా చాలా విధాలుగా కూడా చేయొచ్చు.
నిస్సందేహంగా దాడి చేయడానికి ఇంకా వేరే పద్ధతులు కూడా ఉండొచ్చు. ఇక ఈ దాడి ఏదైనా వ్యాధి ద్వారానో రోగం ద్వారానో కూడా జరగచ్చు. జాగ్రత్తగా ఉండడం ఎంతో అవసరం.
అచ్యుత్ గారు, నేను మరీ గట్టిగా అయితే ఏమీ కొట్టలేదు కదా?
దేవి, తమరు గనక ఇంకొంచెం బలాన్ని ఉపయోగించి ఉంటే గనక ఈరోజు మేము అన్నగారి ఒడిలో కాదు, సరాసరి యమధర్మరాజు ఒడిలో పడుకుని ఉండేవాళ్ళం.
రామకృష్ణ పండితులు,
మహారాజా,
చూడండి, తమరి ధర్మపత్ని తమకంటే ఎక్కువ సాహసవంతురాలు, అలాగే బలవంతురాలు.
నిజానికి ఆమె దాడులు ఎప్పుడు నా మీదే ఉంటాయి. ఈరోజు దురదృష్టవశాత్తు అచ్యుతదేవు గారి మీద జరిగింది. క్షమించండి, క్షమించండి.
శారదాదేవి, తమరి సాహసం అభినందనీయం. చెప్పండి, తమకి ఏం కావాలి?
మేము ఏమైనా అడగచ్చా?
మేమివ్వలేనిది ఏదైనా ఉందంటారా?
మాకు రామలీల నాటకంలో పాత్ర కావాలి.
నిర్దేశక మహాశయ,
ప్రభు,
రామలీలలో ఒక పాత్ర కావాలంటున్నారు దేవి.
అది మహారాజా, ఈ అభినేత్రి అయితే చాలా మంచివారే, కానీ వీరికి ఇవ్వడానికి తగిన ముఖ్య పాత్ర ఏమీ లేదు.
మా దగ్గర ఒక సలహా ఉంది. శారదాదేవి రామలీలకి సూత్రధారి అవుతారు. వీరు రామలీల నాటక ప్రారంభం నుంచి చివరి వరకు ఉంటారు.
సలహా అయితే చాలా బాగుంది.
ధన్యవాదాలు మహారాజా.
అయితే ఈనాటి అభ్యాసం ఇక్కడితో సమాప్తం అవుతోంది. రేపు మళ్ళీ మనం ఇక్కడి నుంచే మొదలు పెడదాం. అలాగే అందరూ తమ తమ ఇళ్ల నుంచే ప్రార్థన చేసుకుని రండి. అందరి తలలు రేపు క్షేమంగా ఉండాలి అని. <laughs>
కానీ మా మీద పడింది ఎవరు?
మహామంత్రి
ప్రభు, మాకు తెలిసిన వెంటనే మేము ఆచార్యుల వారికి తెలియజేస్తాము.
మా మీద ఎవరైతే పడ్డారో వారు చాలా భారీగా ఉన్నారు.
అలాగా?
ఆ
ఇక మహారాజుల వారికి ఏ ప్రమాదం లేదనిపిస్తోంది.